అమ్మ గరిట ఛానల్కి స్వాగతం.
ఈరోజు చింతకాయ ఆవకాయ పడుతున్నానండి. చింతకాయలు 5 కేజీలండి. అది కాయ బాగుంది, పెద్ద సైజు పొడుగ్గా ఉన్నాయి కదా. చింతకాయలన్నీ ఒలిచేసుకోవాలండి ముందు. ఇగో నేను తీస్తాను చూడండి, అలాగా పై పెచ్చంతా ఒలిచేసుకుని పక్కన పెట్టుకోవాలి. అవి కూడా అన్నీ పచ్చి కాకుండా సగం దోరయ్యి సగం పచ్చి అయితే ఆవకాయ బాగుంటుంది. ముందు మెంతులు జీలకర్ర వేడి చేసేస్తాను. స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాణలు పెట్టి, బాణలు వేడెక్కిన తర్వాత చిన్న గ్లాసుడు మెంతులు అందులో వేసేసుకుని కొంచెం అది వేడెక్కిన తర్వాత జీలకర్ర కూడా చిన్న గ్లాస్ కదా, అది కూడా అందులో వేసేసుకుని కొంచెం చిటపటలాడేదాకా ఉంచుకుని, పెద్దగా ఎక్కువ వేయకూడదు, టేస్ట్ తేడా వచ్చేస్తుంది. కొంచెం దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆపేయాలి. మీకు అర కేజీలో చెప్పాలంటే అర కేజీ ఆవాలండి. అర కేజీ ఆవాలంటే తవుడు ఆవాలు మిక్సీ గిన్నెలో ఒకసారి తవుడు ఒకసారి గిన్నె నిండిపోతుంది కదా, నలగదు సరిగ్గా. అంతకుముందు సగం ఆవాలు మిక్సీ పెట్టి చూడండి, అలాగా మెత్తగా నలగాలి. నలిగిపోయినాయి కదా, అవి అందులో వేసేసుకున్న గిన్నెలో మిగతా ఆవాలు కూడా మిక్సీ పెట్టేసుకుని అందులో వేసేసుకుని జీలకర్ర మెంతులు చల్లారిపోయినాయి. ఆ రెండు కూడా మిక్సీ గిన్నెలో వేసేసుకుని అవి కూడా మెత్తగా నలిగిన తర్వాత ఆవపిండిలో వేసేసుకోవాలి. ఆవకాయకి తవుడు ఉప్పు, సేరు కారం, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ఏమో మెంతులు, కొద్దిగా పసుపు, ఎల్లుల్లిపాయ, ఎల్లుల్లి గుళ్ళండి తొక్కలు చేసుకుని తవతో తవుడు గుళ్ళు అవి కూడా అందులో వేసేసుకుని ఆ మసాలా పొడి ఎల్లుల్లిపాయలు అన్నీ కలిసిలా గరిటతో శుభ్రంగా కలిపేసుకుని ఆ చింతకాయ గుళ్ళు ఒలిచేసి పక్కన పెట్టాను కదండి. ఆ చింతకాయ గుళ్ళు మీకు కొంచెం పైన ఉండిపోయిందండి, తీసేవాళ్ళు లేరు, అందుకు నేను తవతో కొలిచేస్తున్నాను. తవతో 8 తవలంటే కొంచెం గుళ్ళు.
అవి కూడా అందులో వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని నూనె అండి, పప్పు నూనె అండి 2 కేజీలు పడుతుంది. ఆ 2 కేజీల నూనె అందులో వేసేసుకుని శుభ్రంగా మసాలా అంతా చింతకాయ గుళ్ళకు పట్టేలాగా నూనె వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. తవలో సగం మిక్సీ పెట్టేసుకుని ముక్క చెక్క కింద ఆవకాయలో కలిపేసుకోవాలి. ఇదంతా కలిసేలాగా శుభ్రం కలిపేసుకుని ఒక గాజు జాడీలు ఉంటాయి కదండి, అందులో జాడీలో పెట్టేసుకుని 3 రోజులు ఉన్నాక అది ఒకసారి కలుపుకుని ఉప్పు కారం అన్నీ చూసుకుని మరి చాలాపోతే ఇంకా కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు. నేనైతే కొలత ప్రకారం చెప్పాను. చాలాపోతే కాస్త ఉప్పు కాస్త కారం తిని వాళ్ళని బట్టి ఆ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. చూడండి బాబా, చింతకాయ ఆవకాయ అంటే ఎంత పనో. ఒక దాన్ని పొద్దునుంచి అవన్నీ ఒలుసుకోను, ఈ ఆవకాయ సరుకులు ఎండబెట్టుకోను, తెచ్చుకోను, పైకి ఎక్కాక దిగాక కింద ఉన్నాను. పెద్ద పని అండి. మా అబ్బాయి వస్తున్నాడండి అమెరికా నుంచి. ఆడు వచ్చేటప్పటికి ఇవన్నీ పట్టి రెడీగా ఉంచుకోవాలని పొలం నుంచి రైతు పట్టుకొచ్చాడండి చింతకాయ. అవన్నీ ఒలిసి చేసేటప్పటికి ఒక్క చేతి మీద ఒక పక్కనే ఆవకాయ పట్టాలి, అవన్నీ సరుకులు ఎండబెట్టుకోవాలి, తీసుకోవాలి, మీకేమో వీడియో తీయాలి, వాయిస్ చెప్పాలి. ఒక్క చేతితో చాలా ఇబ్బంది అండి. ఇవన్నీ చింతకాయ ఆవకాయ అంటే పెద్ద పని. చూడండి, అన్నీ కొలత ప్రకారం చెప్పాను కదా, చూడండి ఎంత బాగుందో. మనకి ఎంత కష్టమైనా కానీ పిల్లలకి ఇష్టమైనప్పటికీ మనం చేసి పెట్టకుండా ఉండలేం కదండి. ఇదివరకంటే ఉమ్మడి కుటుంబాలు కాబట్టి ఏ పని చేసినా పెద్ద తేలిగ్గా ఉండేది. అందరూ తలకో పని చేసేస్తూ ఉంటే తేలిక అయిపోయింది. ఇది మా నాన్నమ్మ గారు పట్టేవారండి ఇలా. అసలు కష్టం అంటే తెలియకుండా చేసేసేవారు మా నాన్నమ్మ గారు. నాకు ఒకదానికి అయితే చాలా కష్టం అనిపించేసింది. ఎంత కష్టమైనా కానీ మా అబ్బాయికి ఇష్టమని పట్టేసానండి. ఇంకా అలా చూడండి ఎంత బాగుందో. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అది 3 రోజులు ఉన్నాక అప్పుడు బాగుంటుందండి. వేడివేడి అన్నంలో చింతకాయ ఆవకాయ వేసుకుని వెన్నపూస వేసుకుని తింటే ఉంటుందండి. ఆ టేస్టే వేరండి. తింటేనే కానీ మనకి చెప్తే తెలియదు ఆ టేస్ట్. సార్ మీరు ట్రై చేయండి, అలాగా చేస్తారు కదా. Thank you.